హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, మరికొద్ది రోజుల్లో మనకి క్రిస్మస్ పండగ, ఆంగ్ల నూతన సంవత్సరం, ఇటువంటి అన్యమతానికి సంబంధించిన పండుగలు కొన్ని రాబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు మనం ఈ మధ్యకాలంలో చాలా మన పండగల్ని చేసుకున్నాం. వినాయక చవితి మొదలు వినాయక నవరాత్రులు, దసరా నవరాత్రులు, దీపావళి, కార్తీక మాసం మొత్తం ఎన్నో రకాలైన మనం పండగల్ని సాంప్రదాయబద్ధంగా ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకున్నాం. అయితే ఇప్పుడు గత కొద్ది సంవత్సరాలుగా మనం చూస్తున్నది ఏమిటి అంటే, ఈ క్రిస్మస్ పండగ, నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం వచ్చినప్పుడు మన ఇళ్లల్లో మనం చాలామంది మన పిల్లలకి వాళ్ళకి సంబంధించిన వేషధారణ చేయడం, వాళ్ళ కి సంబంధించిన పిల్లలు సంబంధించిన విషయాలన్నీ మన పిల్లలకి చెప్పడం, వాళ్ళని ఆ రకంగా అలంకరించడం, వాళ్ళ సంప్రదాయాలను మన ఇళ్లలోకి తీసుకురావడం, ఇవన్నీ చాలా ఎక్కువగా చూస్తున్నాం. అందుమూలంగా ఇది మన హిందువులందరికీ ఒక మన బాధ్యత ఏమిటి, మనం ఏమి కోల్పోతున్నాం పరమత సహనం విషయంతో. మనం ఇప్పటికే హిందువులు పరమత సహనం పేరుతో చాలా విషయాలు, చాలా విలువైన వాటిని మనం కోల్పోయాం. అయితే మనం సమాజంలో హిందువులుగా మనం ఉంటున్నప్పుడు అనేక మంది మన సహోద్యోగులుగా కానివ్వండి, ఇంటి చుట్టుపక్కల ఉన్న నైబర్స్గా కానివ్వండి, స్కూళ్ళల్లో కాలేజీల్లో చదువుకుంటున్నప్పుడు అన్యమతాలకు సంబంధించిన సెలబ్రేషన్స్ కానీ, ఫెస్టివల్స్ కానీ, అక్కడ జరిగిన జరిపే కార్యక్రమాలు కానీ ఏమైనా జరిగినప్పుడు వాటిల్లో మనం పాలు పంచుకోవడంలో తప్పులేదు. మన సహోద్యోగుల్ని, మన చుట్టుపక్కల వాళ్ళని, మన ఫ్రెండ్స్ని ఎవరైనా ఉన్నారు అంటే వారి పండగల్లో మనం వాళ్ళని విష్ చేయొచ్చు, వాళ్ళ వాళ్ళతో పాటు మనం అక్కడ పాల్గొనొచ్చు. కానీ వాళ్ళ పండగల్ని మన గుమ్మం అవతల వరకే అట్టబెట్టండి. వాళ్ళ సంప్రదాయాల్ని, వాళ్ళ విలువల్ని, వాళ్ళ విధి విధానాలు, వాళ్ళు చేసుకునే పండగలు చేసుకునే పద్ధతుల్ని మనం వాళ్ళతో శుభాకాంక్షలు తెలియజేయచ్చు, వాళ్ళతో పాటు మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఇదంతా ఇంటి బయటే ఉండాలి. కానీ ఆ సాంప్రదాయాలు ఏవి కూడా మనం మన ఇంటి గడప లోపలికి తీసుకొని వచ్చి మన పిల్లల మీద వాటిని రుద్దవద్దు. ఇది మనం చేయవలసిన మన బేసిక్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే అన్య మతస్థులకి వాళ్ళకి ఉన్న నెంబర్ ఆఫ్ ఫెస్టివల్స్ వాళ్ళు చేసుకునేవి చాలా లిమిటెడ్గా ఉంటాయి, చేసుకునేవి చాలా గ్రాండ్గా చేసుకుంటారు. కానీ మనం మన ఇంట్లో మన పిల్లల్ని వాళ్ళ శాంటా క్లాజ్ లాగానో వాళ్ళకి ఎర్ర టోపీలు పెట్టి వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి ఇవన్నీ మన పిల్లలకి చేస్తే మనం ఎటువంటి అభిప్రాయాన్ని మన పిల్లలకి మన పండుగల గురించి ఇస్తున్నాం? అన్యమతస్తులు ఎవరో కూడా మన పూజల్ని కానీ మన మన సంప్రదాయాలను గౌరవించడం కానీ, కనీసం మనం పెట్టే ప్రసాదాలను తినడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. అటువంటిది వాళ్ళ పండగలను తీసుకొచ్చి మన ఇళ్లల్లో మన పిల్లలకి చేస్తే వాళ్ళకి మన మన సిద్ధాంతాల మీద, మన సంస్కృతి మీద వాళ్ళకి ఎటువంటి అవగాహన మనం ఇస్తున్నాం? చిన్న మనస్సుల మీద ఇది చాలా విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. రానున్న రోజుల్లో ఇది మన కుటుంబ వ్యవస్థని, మన ఇంట్లో అనేక రకాలైన దుష్ప్రభావాలను చూపించే అవకాశం ఉంది. కాబట్టి హిందూ బంధువులందరికీ విన్నపం ఏమిటి అంటే, మనం క్రిస్మస్ పండుగలో కానీ, నూతన సంవత్సరంలో కానీ, మరే ఇతర పండుగ అయినా కానీ అన్యమతస్తులకు సంబంధించినంత వరకు మనం వారికి శుభాకాంక్షలు తెలియజేయచ్చు. మన ఆఫీసుల్లో కానీ, కా కాలేజీల్లో కానీ, స్కూళ్ళల్లో కానీ వాళ్ళ పండగల్లో భాగం పంచుకోవచ్చు. కానీ వారికి సంబంధించిన వేషధారణలు కానివ్వండి, వాళ్ళ సంప్రదాయాలను కానివ్వండి, మన గుమ్మం దాటి లోపలికి దయచేసి రానివ్వకండి. అట్లీస్ట్ మనకి కావాలి అంటే మన పిల్లలకి మన పండగల గురించి, సంప్రదాయాల గురించి, వాటి వాటి ప్రతి పండక్కి వెనకాతల ఒక కథ, ఎన్నో రకమైన సాంప్రదాయాలు, ఎన్నో రకమైన పురాణ సంబంధమైన విషయాలు, వీటన్నిటికీ మన పిల్లల్ని తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మన ధర్మాన్ని, మన సంస్కృతిని, హిందూ ధర్మాన్ని కాపాడండి. పరమత సహనంతో Hindu Dharmam ఆల్రెడీ ఎన్నో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయాలను కోల్పోతుంది. ఇవాళ రోజుల్లో ఉన్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా మన ధర్మాన్ని, మన మనుషుల్ని, మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువు మీద ఉంది. దయచేసి హిందువులందరూ గమనించి ఈ ఈ వచ్చే స పండగ నుంచి ఆ ఎటువంటి అన్యమత సంప్రదాయాలని మన ఇళ్లలోకి రానిచ్చే ప్రయత్నం చేయవద్దు. దయచేసి ఇది గమనించండి. అందరూ ప్రార్థించాలి, అందరూ పాటించాలని ప్రార్థిస్తూ ఉంటాం.